యోహాను సువార్త నుండి జె సి రైల్ గారి అనుదిన ధ్యానములు. జనవరి నాలుగు. యోహాను ఒకటవ అధ్యాయము ఆరు నుండి తొమ్మిది వచనములు. భక్తుడైన యోహాను మన ప్రభువు వారి దైవ స్వభావానికి సంబంధించిన ప్రకటనతో తన సువార్తను ఆరంభించిన మీదట ఆయనకు ముందుగా వచ్చిన బాప్తిస్మమిచ్చు యోహాను గురించి మాట్లాడుతున్నాడు. రక్షకుడు గురించి ఆయనకు ముందుగా వచ్చిన వారి గురించి వర్ణించడానికి ఉపయోగించిన భాషలో ఉన్న వ్యత్యాసాన్ని మనం పట్టించుకోకుండా వదిలేయకూడదు. క్రీస్తు గురించి ఆయన నిత్యుడైన దేవుడని, సమస్తమునకు సృష్టికర్త అని, ఆయన యందు జీవము వెలుగు ఉన్నాయని చెప్పబడింది. బాప్తిస్మమిచ్చు యోహాను గురించి దేవుని యొద్ద నుండి పంపబడిన ఒక మనుష్యుడు ఉండెను, అతని పేరు యోహాను అని మాత్రమే చెప్పబడింది. ఈ వచనాలలో మనం ఒక క్రైస్తవ సేవకుని బాధ్యతలోని నిజమైన స్వభావాన్ని చూస్తాము. బాప్తిస్మమిచ్చే యోహాను గురించిన వర్ణనలో మనకు ఈ విషయం తెలుస్తుంది. అతని మూలముగా అందరూ విశ్వసించున్నట్లు అతడు ఆ వెలుగును గూర్చి సాక్ష్యమిచ్చుటకు సాక్షిగా వచ్చెను. క్రైస్తవ సేవకులు గాని యాజకులు గాని దేవునికి మానవునికి మధ్య మధ్యవర్తులు కాదు. మానవులు తమ ఆత్మలను వారికి అప్పగించి తమ మతానికి సంబంధించిన బాధ్యతలు కొనసాగించడానికి అధికారం కలిగిన వారు కూడా కాదు. వారు సాక్షులు. దేవుని సత్యానికి, మరి ముఖ్యంగా క్రీస్తే లోకానికి ఏకైక రక్షకుడు, వెలుగు అన్న సత్యానికి వారు సాక్షులుగా నిలువవలసి ఉన్నారు. పెంతెకోస్తు దినాన పేతురు భక్తుడు చేసిన పరిచర్య ఇదే. ఇంకను అనేక విధములైన మాటలతో సాక్ష్యమిచ్చి అనే మాటలు అపోస్తలుల కార్యములు రెండవ అధ్యాయము నలభై వచనంలో చూస్తాం. పౌలు పరిచర్య స్వభావం అంతా ఇదే. దేవుని ఎదుట మారుమనసు పొంది మన ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసముంచవలెనని యూదులకును గ్రీసు దేశస్థులకును ఎలాగూ సాక్ష్యమిచ్చుచుంటినో ఇదంతయు మీకు తెలియను. అపోస్తలుల కార్యములు ఇరవయో అధ్యాయము ఇరవై ఒకటో వచనము. ఒక క్రైస్తవ సేవకుడు క్రీస్తును గూర్చి సంపూర్ణంగా సాక్ష్యం ఇవ్వకపోతే అతడు తన బాధ్యత విషయంలో నమ్మకస్తుడు కాడు. అతడు క్రీస్తుకు సాక్షిగా ఉన్నంత వరకు తన వంతు కర్తవ్యం నెరవేర్చిన వాడవుతాడు. అతని సాక్ష్యం విన్నవారు దానిని నమ్మకపోయినా అతడు బహుమానం పొందుతాడు. ఒక సేవకుని సందేశం విన్నవారు అతడు చెప్పిన క్రీస్తునందు విశ్వసించే వరకు వారి పరిచర్య నుండి ఎలాంటి ప్రయోజనం పొందలేరు. ఆ పరిచర్య పట్ల సంతోషించి ఆసక్తిని కనపరచవచ్చేమో కానీ అతని మాటలు నమ్మే వరకు దాని నుంచి లాభం పొందలేరు. ఒక సేవకుని సాక్ష్యం యొక్క అంతిమ ఫలితం అతని ద్వారా అనేకులు విశ్వసించుటయే.
ధ్యానం కోసం. మీ సేవకుడిలో చాలా తప్పులు ఉండవచ్చు. వాటి గురించి మీకంటే అతనికే బాగా తెలిసి కూడా ఉండవచ్చు. కానీ అతడు క్రీస్తును ప్రకటిస్తే మాత్రం అతనికి విలువ ఇవ్వండి.